డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో మత్స్యకారుల మధ్య విభేదాలు తలెత్తాయి. కాట్రేనికోన మండలం గెద్దనపల్లికి చెందిన మత్స్యకారులు పడవలపై వేటకు వెళ్తుండగా వారిపై గచ్చకాయల పొరకు చెందిన మత్స్యకారులు దౌర్జన్యం చేశారని వారు ఆరోపించారు. తాము గతంలో వైసీపీకి మద్దతుదారులుగా ఉండేవారమని, కానీ తమకు పార్టీలంటూ ఏమీ లేవని వారన్నారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మద్దతుదారులు తమపై దౌర్జన్యం చేస్తున్నారన్నారు. తమకు ఆయిల్ కంపెనీల ద్వారా వస్తున్న పరిహారం వారికి ఇవ్వాలని బలవంతం చేస్తున్నారని, తమకు రక్షణ కల్పించి తమ జీవనాధారమైన చేపల వేటను తాము చేసుకునేలా చూడాలని మీడియాను వేడుకున్నారు.
గ్రామం కాట్రేనికోన మండలం. మేము జీవనోపాధి ఏంటంటే పరలోకి రావటం, ఏటాడుకోవటం మా జీవనోపాధి. అది ఎప్పుడును ఇప్పుడు వరకు మాకు గ్రామంలో ఎటువంటి సమస్యలు లేవు, ఏమీ లేవు. మాకు రిలయన్స్ డబ్బులు పడతా ఉంటాయండి. మాకు సతీష్ గారు ఆయాంలో పెట్టిన డబ్బులు అవి. ఆ డబ్బులు మేము తీసుకుని తింటుంటే ఇప్పుడు కొత్తగా పార్టీ వచ్చి అది వాళ్ళు ఏమన్నారంటే ప్రజలు, మీరు ఇప్పుడు వరకు తిన్నారు కాబట్టి ఇక్కడ నుంచి మేము తింటాం, మాకు ఇచ్చేయాలి అని ఫోర్స్ చేసి మమ్మల్ని పక్క గ్రామానికే ఉసిగలిపి పక్క గ్రామాలతో మమ్మల్ని చాలా ఫోర్స్ చేస్తున్నారండి. ఇలాగ మూడు నెలల నుంచి ఇలా జరుగుతుందండి. ఇది ఇది గిచ్చగలపురం గ్రామంతో చింతపిల్లంక ప్రెసిడెంట్ గారు వల్ల మాకు చాలా ఫోర్స్ జరుగుతుంది. ఈ ఫోర్స్ చేయడం వల్ల మేము ఈ పర్లోకి వస్తే కానీ బతికే విధానం మాకు లేదు. ఈ పర్లోనే బతుకుతూ ఉంటాం మేము. ఇక్కడికి వస్తే కానీ రెక్కాడితే డొక్కాని వల్ల మేము మా పిల్లల్ని అందరినీ పోషించుకోవాలంటే ఎనీ టైం ఈ పర్లోనే బతకాలి మేము.
గద్దె అగ్నికుల క్షత్రియులు ఈ పర మీద ఆటాడుకునేకి వచ్చి డైలీ మాకు ఏట లేకపోతే బతికే దొరి ఉండదు. కానీ ఇవాళ వచ్చి ఆ గచ్చగలవారి పెద్దలు కూలీ సంఘం ప్రెసిడెంట్ చెప్పాడని నావలు వలలు లాక్కునండి బండ్లు వేసుకుపోతుంటే ఎందుకు వేసుకెళ్తున్నారంటే ఇలాగ మీరు ఏటన్నా కుదరదు, రిలయన్స్ డబ్బులు మీరు మొన్నటిదాకా తిన్నారు కదా, మీకు సంబంధం లేదు, ఇప్పుడు వచ్చినాయన్నీ వేరే వాళ్ళకి ఇచ్చేయాలి. మా గ్రామంలో నలుగురు ఉన్నారు సారు. ఆ నలుగురు ఒత్తిడి వల్ల మమ్మల్ని ఎలా ఇబ్బంది పెడుతున్నారు. ఈవేళ నలుగురిని కుర్రోని కొట్టేశారండి. కుర్రోని అడిగితే ఈ కుర్రోని నలుగురు పెద్దలు వచ్చి కొట్టారని గ్రామం గెద్దమల్లి గచ్చగలవారి పెద్దలండి. దాని మూల మేము ఇంకో ఎటు తోచగా బతకాలా చావాలా.